బాబులకే బాబు బాబులకే బాబు బాబులకే బాబు జై పవర్ స్టార్, జై పవర్ స్టార్,
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు. జై పవర్ స్టార్, జై power star. Let's go. బాబులకే బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు,
బాబులకే బాబు.
ఫ్రెండ్, చాలా పకడ్బందీగా ఉంది. చాలామంది పోలీసులు అయితే ఉన్నారు. టికెట్లు ఉంటేనే లోపలికి పంపిస్తారు. ఎలాంటి సెలబ్రేషన్స్ అయితే లేవు ప్రజెంట్ అయితే. మన ఆర్టీసీ రెస్టారెంట్ దగ్గర చాలా పకడ్బందీగా ఉన్నారు. ఎవరిని జనాలు గుమ్మిగూడకుండా ఇంతకుముందు సంఘటన జరగడం వల్ల అలా చేశారన్నమాట. సో గాయస్, ప్రజెంట్ అయితే సంధ్య థియేటర్ దగ్గర అయితే ఎలాంటి సెలబ్రేషన్స్ అయితే లేవు మరి. ఇది ప్రస్తుతం పరిస్థితి. సో ఇది మన పరిస్థితి.